ఒక పేదరాలికి ఇద్దరు కొడుకులు. వాళ్లకు ఏ విధమైన ఆస్తి లేకపోవటంచేత ఇద్దరిలోనూ ఎవరో ఒకరు కష్టపడి సంపాదించుకువచ్చి కుటుంబాన్ని పోషించవలసి ఉండేది. ఇలా ఉండగా వారిలో పెద్దవాడు ఒక రోజున పనికోసం బయల్దేరాడు. దారిలో ఒక వృద్ధుడు అతనికి కనపడి, అబ్బాయి, ఇలా ఎంతవరకు వెళుతున్నావు అని అడిగాడు. అందుకు ఆ కుర్రవాడు, ఏదైనా పని చూసుకుని డబ్బు సంపాదించాలని బయల్దేరాను అన్నాడు. వృద్ధుడు అతనిని తన గొర్రెల మందను కాయటానికి పనిలో పెట్టుకున్నాడు. మరునాడు అతనితో వృద్ధుడు, అబ్బాయి, నీవు ఈ గొర్రెల వెంట వెళ్ళి మళ్లీ వాటి వెంట ఇంటికి వచ్చేసెయ్యి. అవి ఎక్కడకు పోతే అక్కడికి వెళ్ళటమేగాని నీ అంతట నీవు వాటిని ఏ ప్రదేశానికి తోలవద్దు సుమా అంటూ చెప్పి పంపాడు. ఆ ప్రకారం అతను గొర్రెలమంద వెంట బయల్దేరాడు. అవి ముందుగా ఒక చక్కటి గొప్ప మైదానం చేరుకున్నాయి. ఆ తరువాత జోరుగా ప్రవహించే ఒక ఏరు అడ్డురాగా గొర్రెలు అవలీలగా ఏరు ఈదుకుని అటువైపు చేరుకున్నాయి. కాని కుర్రవాడు మాత్రం ఏరు దాటలేక ఆ గట్టునే నిలిచిపోయాడు. సాయంకాలానికల్లా మందలో గొర్రెలన్నీ ఏరు దాటుకుని బిలబిలమంటూ వచ్చేసి ఇల్లు చేరుకున్నాయి. వాటి వెనకనే కుర్రవాడు కూడా ఇల్లు చేరుకోగానే వృద్ధుడు, అబ్బాయి, గొర్రెల వెంట నీవు ఎక్కడెక్కడికి పోయి వచ్చావు అని అడిగాడు. అందుకు కుర్రవాడు, బాబాయ్, అవి ముందుగా ఒక చక్కటి గొప్ప మైదానం చేరుకుని ఆ తరువాత జోరుగా ప్రవహించే ఏరు దాటిపోయినాయి. నేను ఆ ఏరు దాటలేక ఒడ్డునే నిలిచిపోయాను అని చెప్పేసరికి ముసలివాడు కోపగించి, నీవు నా పనిలోకి పనికిరావు, తిరిగి ఇంటికి పో అని పంపివేశాడు. కుర్రవాడు విచారంతో ఇంటికిపోయి సంగతులన్నీ చెప్పేటప్పటికి రెండవవాడు, అన్నా, ఆ పనిలో నేను చేరుతాను అని చెప్పి బయల్దేరి తన అన్న కలుసుకున్న వృద్ధుని వద్దనే ఒక ఏడాదిపాటు గొర్రెలను కాయటానికి పనిలో కుదిరినాడు. మరునాడు ఆ వృద్ధుడు, అబ్బాయి, నీవు ఈ గొర్రెల వెంట వెళ్ళి మళ్లీ వాటి వెంట ఇంటికి వచ్చేసేయి. అవి ఎక్కడకు పోతే అక్కడకు వెళ్ళటమేగాని వాటిని ఏ ప్రదేశానికి నీ అంతటా నీవు తోలవద్దు సుమా అని చెప్పి పంపాడు. గొర్రెలు నెమ్మదిగా నడిచిపోయి ఒక పచ్చటి గొప్ప మైదానం చేరుకున్నాయి. కుర్రవాడు అడుగులో అడుగు వేసుకుంటూ వాటి వెంబడే బయలుదేరాడు. ఆ తరువాత అవి జోరుగా ప్రవహించే ఏరు దాటి అవతలిగట్టు చేరుకున్నాయి. కుర్రవాడు ఏటిలో దిగి అవతలిగట్టు చేరుకునేసరికి అలసి మూర్ఛపోయాడు. అప్పుడు ముందుకు పోతున్న గొర్రెలు ఒక్కసారి వెనక్కి తిరిగి అతనిమీద ముక్కులతో ఊదేసరికి ఆ కుర్రవాడు మళ్లీ స్పృహ గలిగి ఎక్కువ శక్తితో గొర్రెల వెంట నడవసాగాడు. అటు తరువాత గొర్రెలు మరి ఒక బ్రహ్మాండమైన మైదానం చేరుకున్నాయి. ఇక్కడి గడ్డి చాలా ఏపుగా ఉన్నప్పటికీ ఈ గడ్డి మేస్తున్న పశువులు మాత్రం గాలివేస్తే ఎగిరిపోయేలాగా బక్కచిక్కి ఉన్నాయి. అక్కడి నుంచి ఆ గొర్రెలు పోయి ఇంకొక మైదానం చేరుకున్నాయి. ఇక్కడ తినటానికి తగిన పచ్చిగడ్డి లేనేలేదు.
అయినప్పటికీ ఈ ప్రదేశంలో పశువులు వెన్నలాగా నవనవలాడుతూ కనపడినాయి. ఇక్కడి నుంచి గొర్రెలు ఒక గొప్ప తోటలోకి చేరుకున్నాయి. ఈ తోటలో నోటిలోనుంచి మంటలు గక్కుతూ ఉన్న రెండు కుక్కలు భయంకరంగా పోట్లాడుకుంటున్నాయి. అక్కడి నుంచి గొర్రెలు పోయిపోయి ఒక విశాలమైన సరోవరం వద్ద నిలబడినాయి. ఆ సరోవరంలో ఒకామె చెంచా చేతపట్టుకుని దేనికోసమో దేవుతున్నది. మరికొంచెం దూరం పోయేసరికి ఒక అందమైన ఉద్యానవనం కనపడింది. అందులో రకరకాల పుష్పజాతులు అన్నీ ఉన్నాయి. కుర్రవాడు ఒక పువ్వుల చెట్టు కింద విశ్రాంతి కోసం కూర్చున్నాడు. అప్పుడు అక్కడికి ఒక తెల్లటి పావురం రాగా తన వద్దనున్న చేతికర్రతో దానిని కొట్టాడు. ఆ దెబ్బకు దాని ఈక మాత్రం ఒకటి రాలింది. పావురం పారిపోయింది. సరే, ఎందుకైనా మంచిదని వాడు ఆ ఈకను తీసి జాగ్రత్తగా తన సంచిలో వేసుకున్నాడు. అక్కడినుంచి గొర్రెలు తిరిగి ఇంటిముఖం పట్టినై. కుర్రవాడు కూడా గొర్రెల వెంట ఇంటికి చేరుకోగానే వృద్ధుడు, అబ్బాయి, గొర్రెలు నిన్ను చిక్కుపెట్టలేదు కదా అని అడిగాడు. కుర్రవాడు తాను చూచిన చిత్రాలన్నీ చెప్పాడు. అబ్బాయి, నీవు గొర్రెలతో కూడా వెళ్లి మొట్టమొదట చూచిన అద్భుతమైన చక్కటి పచ్చటి మైదానము ఏమిటో తెలుసా? అది నీవు ఇప్పటివరకు గడిపిన యౌవన జీవితం. అక్కడి నుంచి పోయి నీ పాపాలను కడిగివేసే ప్రాణజలం ప్రవహించే నదిలో పడినావు. అందులో పడగానే నీ పాపాలన్నీ పరిహారమైనాయి. అవతలి ఒడ్డు చేరుకున్న తరువాత గొర్రెలు నిన్ను ఊదగానే నీ ఆత్మ పవిత్రమైంది. నిన్ను ఊది పవిత్రం చేసిన గొర్రెలే మోక్షమిచ్చే దేవతలు, నీకు సద్గురువులు. చాలా ఏపుగా గడ్డిగల మైదానంలో మేస్తూ ఉన్నప్పటికీ బలహీనంగా ఉన్న ఆ పశువులేమిటో తెలుసా? తాము తినలేక, ఒకరికి పెట్టలేక ధనం కూడబెట్టే లోభులు. తిండి పుష్కలంగా ఉన్నప్పటికీ ఇటువంటి లోభులు ఆకలిదప్పులతో బాధపడుతూ ఉండవలసిందే. తరువాత నీవు చేరిన మైదానంలో ఏమీ తినటానికి లేకున్నా అక్కడి పశువులు నవనవలాడుతూ ఆనందంగా ఉన్నాయి కదూ. కలిగిన దానిలో కాస్తంత పేదకు సాదకూరాల్చే పుణ్యాత్ములు ఈ జన్మలో ఆనందంగా ఉంటారు. వీళ్లకు ఉన్నా లేకపోయినా ఒకటే తృప్తి. పోతే నోటిలో నుంచి మంటలు గక్కుతూ ఉన్న ఆ రెండు కుక్కలు పంపకాలు తెగక ఆస్తుల కోసం కొట్లాడుకునే అన్నదమ్ములు. కుక్క జన్మ ఎత్తి అలా కొట్లాడుకుంటూనే ఉంటారు. ఇక సరోవరంలో చెంచా చేతపట్టుకుని వెతుకుతున్న ఆయిల్లాలు ఎవరనుకున్నావు? పాలలో నీళ్లు కలిపి వ్యాపారం చేసిన మనిషి. ఆమె కలిపిన పాలలో నీళ్లని విడదీద్దామని అలా ప్రయత్నిస్తూనే ఉంటుంది. కాని ఎప్పటికీ విడదీయలేదు. చిట్టచివర నీవు చూచిన ఉద్యానవనమే స్వర్గం. పుణ్యం చేసుకున్నవాళ్లే అక్కడికి వెళతారు. నీవు ఆ స్వర్గానికి పోయి వచ్చినట్టుగా ఏదైనా ఆనవాలు చూపించగలవా అని అడిగాడు వృద్ధుడు. వెంటనే ఆ కుర్రవాడు తన దగ్గర ఉన్న పావురపు ఈకను తీసి ఇచ్చాడు.
వృద్ధుడు, ఆ తెల్ల పావురాన్ని నేనే. నీవు ఏమి చేస్తావోనని ఆ రూపంలో నీ వెంట ఉండి నేను కనిపెడుతూనే ఉన్నాను. దేవుడు కూడా ప్రతిమానవుని వెంట ఉంటూ ఒక్కొక్కడు చేసే పనులను పరిశీలిస్తూ ఉంటాడు. నీవు పావురాన్ని కొట్టగా కింద రాలినది ఏమిటనుకొంటున్నావు? నా చేతి చిటికెనవేలు రాలిపోయింది చూడు అంటూ తన చేయి చూపించాడు. తర్వాత వృద్ధుడు కుర్రవానితో, జీవితమంటే ఏమిటో తెలిసింది కనుక ఇప్పుడు నువ్వు నేర్చుకున్న విషయాలు గుర్తుంచుకుని హాయిగా జీవించు. నీకు ఎటువంటి కష్టాలు రాకుండా దీవిస్తున్నాను అన్నాడు. కుర్రవాడు వృద్ధునికి నమస్కరించి ఇంటికి చేరుకుని తల్లిని అన్నను పోషిస్తూ సుఖంగా ఉన్నాడు. విన్నారు కదా జీవితమంటే ఏమిటో అనే ఈ కథ. మరొక కొత్త కథతో మళ్లీ కలుద్దాము. సర్వేజనాః సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు.